Hi friends, welcome to our YouTube channel. Friends చూడండి, ఈరోజు మనకి మార్చి 7వ తారీఖున ఈరోజు మనకి RPF SIకి సంబంధించినటువంటి స్కోర్ కార్డ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. లింక్ అనేది యాక్టివేట్ అయ్యింది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క స్కోర్ ఎంత ఉంది అంటే మీ యొక్క నార్మలైజేషన్ మార్క్స్ ఎంత పెరిగినాయి, మీ స్కోర్ ఎంత అనేది కూడా ఒకసారి చూసుకోండి. ఆ యొక్క నార్మలైజేషన్ కార్డ్ అనేది కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి, ఫర్దర్ యూజ్కి యూజ్ అవుతుంది. ఫర్దర్గా చూసుకున్నట్లయితే మీరు ఇలా భూపాల్ అయితే ఇప్పుడే అప్డేట్ చేయడం జరిగింది. మిగతా బోర్డులకు కూడా అతి మ్యాక్సిమం వచ్చేస్తుంది ఈవినింగ్ లోపు. ఆ లింక్ అనేది మ్యాక్సిమం మీరు చూసుకోవాలనుకుంటే భూపాల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ లింక్ ద్వారా కూడా చూసుకోవచ్చు. అన్ని వెబ్సైట్లో మ్యాక్సిమం ఒక వన్ అవర్ తర్వాత అన్ని వెబ్సైట్లో కూడా, అన్ని RRB board వెబ్సైట్లో కూడా అన్నింటిలో కూడా అప్డేట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క స్కోర్ కార్డ్ అనేది చూసుకుని ఆ యొక్క స్కోర్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ నెంబర్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పాస్వర్డ్ నొక్కేస్తే మనకి యొక్క క్యాప్చర్ ఆ నెంబర్ నొక్కేస్తే మన యొక్క స్కోర్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క RPF SIకి సెలెక్ట్ అయినటువంటి షార్ట్ లిస్ట్ క్యాండిడేట్లు మీ యొక్క ఈవెంట్స్ అనేవి ఏమి ఉంటాయో ఒకసారి చూసుకుందాం. ఏమేమి ఈవెంట్స్ ఉంటాయో ఫర్దర్గా నెక్స్ట్ ఉన్న టార్గెట్ ఏంటంటే మనకి ఈవెంట్స్ అయినట్లయితే మనకి ఇక మ్యాక్సిమం జాబ్ మన చేతిలో ఉన్నట్టే. చూసుకోండి ఒకసారి మనకి ఈవెంట్స్ ఏమేమి ఉంటాయో ఒకసారి చూసుకుందాం. మనకి రన్నింగ్ ఉంటుంది, long jump and high jump ఉంటుంది లేడీస్కి. అదేవిధంగా జెంట్స్కి సపరేట్ సపరేట్గా ఆ యొక్క ఈవెంట్స్ కానీ, ఆ యొక్క ఈవెంట్స్ మెజర్మెంట్స్ కానీ, ఆ యొక్క టైం కానీ సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఒక్కసారి ఈవెంట్స్ని ఒక్కసారి ఫర్దర్గా చూసుకుందాం. ఈవెంట్స్ వచ్చేసరికి చూసుకోండి, సబ్ ఇన్స్పెక్టర్ మేల్ క్యాండిడేట్కి 1600 మీటర్ల రన్నింగ్ ఉంటుంది. ఈ యొక్క 1600 మీటర్లను 6 నిమిషాల 30 సెకండ్లలో ఫినిష్ చేయాలి. అదేవిధంగా లేడీస్కి వచ్చేసరికి ఫీమేల్ క్యాండిడేట్స్కి 800 మీటర్స్ ఉంటుంది. 800 మీటర్లు 4 నిమిషాల్లో ఫినిష్ చేయాలి. అదేవిధంగా మేల్ క్యాండిడేట్కి లాంగ్ జంప్ వచ్చేసేసరికి 12 ఫీట్స్ ఉంటుంది. అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 9 ఫీట్స్ ఉంటుంది, 9 అడుగులు. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ మేల్ క్యాండిడేట్లకి హై జంప్ వచ్చేసరికి 3 ఫీట్స్ 9 ఇంచెస్. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ ఫీమేల్ క్యాండిడేట్స్కి 3 ఫీట్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా హైట్ విషయానికి వచ్చినట్లయితే you're, UWS, OBC క్యాండిడేట్లకి మేల్ క్యాండిడేట్లకి అయితే 165 సెంటీమీటర్స్, ఫీమేల్ క్యాండిడేట్లకి అయితే 157 సెంటీమీటర్స్ ఉండాలా. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీలకి 160 మీటర్స్, అరు ఫీమేల్ క్యాండిడేట్లకి 150 మీటర్స్ ఉండాలా. అదేవిధంగా ఈ యొక్క అదర్ క్యాండిడేట్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే గోర్ఖాస్ అంటే మనకి జమ్మూ కాశ్మీర్ అలాంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి వారికి మేల్ క్యాండిడేట్లకి 163 మీటర్స్, అదే ఫీమేల్ క్యాండిడేట్లకి 155 సెంటీమీటర్స్ అనేది కలిగి ఉండాలి. అదేవిధంగా చెస్ట్ విషయానికి వచ్చినట్లయితే మనకి లేడీస్కి వచ్చేసరికి చెస్ట్ వచ్చేసరికి ఫీమేల్ అది ఇది ఫీమేల్ మెన్స్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి you're, EWS, OBC క్యాండిడేట్లకి చెస్ట్ అనేది అన్ఎక్స్పెండెడ్ 8 సెంటీమీటర్స్ ఉండాలా, ఎక్స్పాండ్ అయితే 5 సెంటీమీటర్ పెరిగి 85 అనేది ఉండాలా. అదేవిధంగా చెస్ట్ విషయానికి వచ్చినట్లయితే మనకి you're and EWS are OBC క్యాండిడేట్లకి unexpanded 80 and expand 5 చెప్పాను కదా. అదేవిధంగా 5 సెంటీమీటర్స్ అనేది రావాలా, టోటల్ 85 రావాలా. ఎస్సీ ఎస్టీలకు వచ్చేసరికి అన్ఎక్స్పాండ్ 76.2, అదేవిధంగా ఎక్స్పాండ్ అయితే 81.2 అనేది పెరగాల. 5 అనేది మనకి మ్యాక్సిమం మనకి 4 5 అనేది పెరగాల కంపల్సరీగా. అదేవిధంగా గుర్ఖాస్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ ఉన్నటువంటి వారికి అన్ఎక్స్పాండ్ 80, అదేవిధంగా ఎక్స్పాండ్ అనేది 85 ఉండాలి కంపల్సరీగా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఈవెంట్స్ అనేవి స్ట్రాంగ్గా చేసుకోండి. ఇక్కడ నుండి ప్రిపేర్ అవ్వండి, స్ట్రాంగ్గా ఈవెంట్స్ అనేవి బాగా ప్రిపేర్ అవ్వండి. ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేసినట్టయితే దాని మీద వీడియో చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.